ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి వచ్చిన వినతుల పరిష్కారానికి ప్రాధాన్యతనివ్వాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య తెలిపారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సుమారు ముప్పై మంది వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతులు అందించారు. లీలామహల్ కూడలిలోని శ్రీ కృష్ణదేవరాయ విగ్రహం చుట్టూ సుందరీకరణ చేయాలని, మహిళా మార్ట్ లిఫ్టును మరమ్మతులు చేయించాలని డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ కమిషనర్ను కోరారు. అలాగే కేకే లేఅవుట్ నందు పారిశుధ్య పనులు మెరుగ్గా చేపట్టాలని, చింతల చేను రాములు వారి ఆలయం వద్ద యూడిఎస్ లైన్ సరిచేయాలని, ఎస్టీవీ నగర్ నందు బోరు మరమ్మతులు చేయించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్ నందు ఎగ్జిబిషన్ పెట్టడంతో పిల్లలు ఆడుకునేందుకు ఇబ్బందిగా ఉందని అనుమతుల మంజూరు ఆపు చేయాలని, కొంక చెన్నాయిగుంట వద్ద గల సాయి విష్ణు లేఅవుట్ కు దారి కల్పించాలని, కొండ రెసిడెన్సీ అపార్ట్మెంట్ వద్ద సిమెంట్ దుకాణంలో జబ్బులు వస్తున్నాయని, ఆ దుకాణం వద్ద ఉంటున్న కొంతమంది ఆకతాయిలు అటుగా వెళ్తున్న వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, చర్యలు తీసుకోవాలని, రాజన్న పార్కులో నీటి సౌకర్యం కల్పించాలని, దక్షిణం వైపు తారు రోడ్డు వేయించాలని, వీధి కుక్కల బెడద తగ్గించాలని, రైతు బజార్ వద్ద తోపుడు బండ్ల వలన ఇబ్బందిగా ఉందని పరిష్కరించాలని, భవానీ నగర్ నందు మురుగు కాలువలు బండలు వేయించాలని, నగరంలో భక్త కనకదాసు విగ్రహం ఏర్పాటు చేయాలని, భవన నిర్మాణంకు స్థలం కేటాయించాలని, చెట్ల కొమ్మలు తొలగించాలని, తిమ్మినాయుడు పాలెం మాస్టర్ ప్లాన్ రోడ్డులో స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలని కోరారని తెలిపారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు తులసి కుమార్, గోమతి తదితరులు పాల్గొన్నారు.